శ్రీహరి శారదా
రామ
శరణ చరణ మాయంబారాని శంభావీరాని శంభావీరాని కరణ చూడు మగన్న తల్లి గంగా భవాని దేవి రావమ్మ.
శరణ శరణ మాయంబారాణి శంభావీరాణి శంభావీరాణి కరణదోడు మౌగన్న తల్లి గంగా భవాని దేవి భవాని.
అయ్యో గంగాల వలరంగ పాలేరు వంగ పాలేరు వంగ గంగవతే మా పాలి గలిగొండారాదే ఆ గలిగొండారాదు.
గంగాల ఉదరంగా పాలేరు వంగ పాలేరు వంగ గంగవైతే మా పాలి కలిగుండారాదు నిలుసుండారాదు.
ఏ గంగా గంగా నీకు శరణు చేతు గడియాగమమ్మో.
మేరుగల్లా యమునవాడ పాలాయనమ్మ పూల పంచాయనమ్మ.
ఆ రామా
రామ
ఇది లక్ష్మీనరసింహ స్వామి ఒగ్గు కథ నాలుగు భాగాలు. ప్రధాన కథకులు జడ సింగరి, సహాయకులు అడెశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడె మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్. గ్రామం శిర్ష, మండలం కౌటాల్, జిల్లా కొమురంభీం ఆసిఫాబాద్. నాలుగవ భాగం ప్రారంభం.
హరి హరి రామా.
రామ.
ఆ ఇద్ది మనువున ఇనుప గలాయి పెట్టి మాత్రం అంతలో బంగారు ముద్దులు కదా ఇవనంతలో తీసి మాత్రం తండ్రి ఈరన్న కశ్మం చేతులు పెట్టినప్పుడు అయ్యయ్యయ్యయ్యయ్య అంతలోన ఈరన్న కశ్యపుడి కళ్ళ చూసి శ్రీహరిని మాత్రం చాలించుతాను. ఈయనకి శ్రీహరి ఇట్లా ఉన్నట్టు ఉంటే కాకపోతే మాత్రం ఆ గారుడు వాని దగ్గరికి వెళ్ళిపోయి మాత్రం ఇస ఇసాలు తెచ్చిన ఆయన పాముల ఇసాలు తెల్ల విషాలు దాగి పియ్యండి. మరి ఎంతంటే అంతలోన మాత్రం భక్త పాలాదునికి అని చెప్పి వాళ్ళ తండ్రి చెప్పగా
ఓ
పాముల విషయాలు తేల విషయాలు దాగి వెళ్ళినప్పుడే మరి నాయన చెట్టు వాళ్ళు చేయవాలి కళ్ళ చూసి మాత్రం ఏమో ఏమో చేస్తూ ఉన్నారంటే
ఆ
కూర గిన్నెలు పట్టుకొని మాత్రమే మరి నాయన గారడి చిన్న వారి దగ్గర చేర వచ్చిండాడా. అదిగో టైం లోపల మాత్రం గారడి చిన్నవాడు మాత్రం మందులు మందులు అనుకుంటా ఎక్కడ తిరుగుతున్నాడంటే అలా నేనేమైరా గారడి నా పేరేమైరా గారడి,
నేనే మాయరా గరడి, నా పేరే మాయరా గరడి,
గారడి నా పేరే మాయరా గారడి,
నేనేమైరా గారడి నా పేరేమైరా గారడి,
నేనే మాయరా గరడి, నా పేరే మాయరా గరడి.
పాముల పేరుడు పై వారేసుడు పాటలు వాడే గారడి,
పాటలు పాడే గారడి.
పావుల పేరుడు పరివారేసే పాటలు పాడే గరడి.
ఏయ్ గారడి చిన్నవాడా అని చెప్పిన ఆయన గారడి చిన్నవాని దగ్గర చేరవచ్చిండ్రు. ఆ పాముల విషాలు పట్టుకున్నారు,
పట్టుకున్నారు,
పాముల విషాలు పట్టుకున్నారు,
ఆ తెల్ల విషాలు పట్టుకున్నారు,
తెల్ల విషాలు పట్టుకున్నారు.
ఆ తెల్ల విషాలు పట్టుకున్నారు.
పాముల విషాలు తెల్ల విషాలు పట్టుకొని ఆయన కూర గిన్నె రింపుకున్నారాట. కూర గిన్నె రింపుకొని మాత్రము నడుములో ఉన్నది రాజుల కచేరి వద్ద కచేరి వద్ద చేరుకత్త ఉన్నారు. అయ్యో కచేరి వద్దకు చేరావచ్చనా, కచేరి వద్దకు చేరావచ్చనా,
కచేరు వద్దకు చేరావచ్చిన, కచేరు వద్దకు చేరావచ్చిన.
జరా
అయ్యయ్యో దైవమరాజు నందాన
రాజానందన
అయ్యో దేవ రాజానందన.
కచేరి వద్దకు చేరవచ్చు మాత్రమే ఆ కచేరి మీద మరి చూడబోతే మాత్రము పాలు ఆసోడ పెట్టినాడ.
ఆ
పాముల విషాలు తెల్ల విషాలు వాసోడ పెట్టినప్పుడే మరి విష్ణుమూర్తి వారితే మాత్రం లక్ష్మీదేవి కళ్ళ చూసినాడు. ఏమంటామున్నదంటే అయ్యయ్యో నా కొడుకా నా కొడుకా
అయ్యయ్యో నా కొడుకా నా కొడుకా
నా కొడుకా పాలాదా పాలాదా,
నా కొడుకా ప్రాణాద ప్రాణాద.
అయ్యయ్యో నా కొడుకా నా కొడుకువైన కొడుకువేరా నా భక్తునివైన కొడుకువే అనుకోని మాత్రం లక్ష్మీదేవి ఏం చేస్తూ ఉన్నదంటే అయ్యో పాముల విషాలు
ఓ
పాముల విషాలు విషాలు
పారబోతా ఉన్నదే కన్న తల్లి,
అది లక్ష్మి
పారవత్త ఉన్నది కన్న తల్లి.
పాముల విషాలు పారబోసిందట. ఇతరుని శత్రుని తెలవకుండా మాత్రము తల్లి శనివారు వెండింది పిండి రాదా,
విన్నింది లక్ష్మమ్మ
సర్వాలో వెండింది పిండినాదా,
శనివారు వెండింది లక్ష్మమ్మ,
ఈ చిన్నరిందా
సర్వాలో వెండింది లక్ష్మమ్మ.
ఆ సోడా పెట్టింది పెట్టిరాదా,
వా తోట పెట్టింది పెట్టినాదా.
శనివారు వెండి ఆ సోడ పెట్టినప్పుడే మరి నాయన కన్న తండ్రి మాత్రము మరి వీరన్న కసుపుడు కన్న చూసి ఏమంటున్నాడంటే
ఆ
అయ్యో అయ్యయ్యో నా కొడుకా నా కొడుకా
నా కొడుక
అయ్యయ్యో నా కొడుకా నా కొడుకా
నా కొడుకా పాలాదా పాలాదా,
పాలాదా
నా కొడుక ప్రహ్లాద ప్రహ్లాద.
నీ అరిగిట్ల నీకు ఉన్నట్టు అయితే నేను చెప్పినట్టుగా పాముల విషాలు తెల్ల విషాలు తాగమన్నాడట.
ఆ
అలలా కూరగిన్న సేతులా పట్టినాడా,
పట్టినాడు
కొరగిన్న చేతులా పట్టినాడా
అరికి దండం అన్నాడే అన్నాడేమో.
ఏనా
అరికి దండ వన్నాడే వన్నాడేమి.
ఎక్కడ పోయినవయ్యా వాది విష్ణుమూర్తి వారి నీకు దండం అని చెప్పిన దండం పెట్టినాడు పాలు తాగుతాండు.
ఆ
అలలా అయ్యయ్యో ఓ రామా ఓ రామా,
రామ ఓ రామ.
అయ్యయ్యో ఓ రామా ఓ రామా.
అరే నీకు దండం అని చెప్పిన ఆయన మరి ఎప్పుడైతే విషమే అనుకోని పాలు అనుమతించింది కాబట్టి ఆ బాలవీరుడు భక్త పాలాదునికి మాత్రం ఏమి జరుగుతలేకపాయను.
ఆ
అయ్యో ఈరన్నా కసుపుడు కసుపుడైనా
ఈరన్నా కష్టపడు కష్టపడైనా
తాను కల్లా చూసిండే చూసినాడా.
తాను కల్లా చూసిండే చూసినాడా.
వెంటనే వీరన్న కశిపుడు కళ్ళ చూసి పాలాదుని కళ్ళ చూసి ఏమంట ఉన్నాడమ్మా?
ఏ ఓ
అలలలలలలలలలలల. ఏ భటులారా, చూసినావా ఈసాలు తాగిన కానీ నా కొడుకు పాలాదుడు మరణం చెంతలేకపాయే.
హా
ఆ మహేంద్రగిరి పట్టణానికి పనవటి భాగం మాత్రం పర్వతంగిరి కొండలున్నాయన.
ఏ ఓ
పర్వతంగిరి కొండల మీదకెళ్ళి అమ్మా పాలాదుని ఎక్కించి మాత్రం పడైపోరు మీద కిందికి. ఓ
పార్వత మీదకి పర్వతంగిరి కొండల మీదకి వెళ్ళి నాయన వంద బోధనాలు ఎత్తు కొండలు ఉన్నాయి, ఆ కొండల మీదకి వెళ్ళి కింద పడైపోయింది అన్నప్పుడు జట్టి వాళ్ళు చేయమల్లకేం కావాలి నాయన, కత్తి చేసిన కమ్మరోనికి పాపం అన్నాడు. శనార్థి వానికి కోసు కోసుకోమన్న పెద్ద మనుషులకు పాపం అన్నారు. కోసినోనికేమో పాపం లేదనుకోని మాత్రం జట్టి వాళ్ళు చేయమని కళ్ళ చూసినారు. అలా పాలాదుల్ని పట్టుకున్నారమ్మా రామన్న రామ,
రామ రామ
ప్రహ్లాదుని పట్టుకున్నారమ్మా రవన్న రమ,
పాలాదుల్ని పట్టుకున్నారమ్మా రామన్న రామ,
నే పట్టుకున్న రామ రామ రామ
ప్రహ్లాదుని పట్టుకున్నారమ్మా రవన్న రమ.
భక్త పాలాదుల్ని పట్టుకొని జట్టి వాళ్ళు చేయమన్లే పర్వతగిరి కొండలున్నాయమ్మా కొండలైనా,
కొండలు ఉన్నాయమ్మా రామ రామ.
పర్వతగిరి కొండలు ఉన్నాయమ్మా కాకుండాలైనా.
పర్వతంగిరి కొండలున్నాయి నాయనా. ఆ కొండల కాడికి చేరవత్తండే కన్న తల్లి మాత్రం నీళ్ళ వాసి కళ్ళు చూస్తూ ఉన్నదాట.
ఆ
అయ్యయ్యో నా కొడుకా, నా కొడుక పాలాదా, నీదేమో మరి మతం ఉన్నది కొడుకా, మీ నాయన్నదేమో శివమతం ఉన్నదిరా. నీ మతం మీద మన్ను వయ్య కొడుకా రామన్నారామా,
అయ్య కొడుక రామన్న రామ
మత మీద మన్నవయ్య కొడుక రావన్నారా,
మతం ఎల్లా మానరాదు కొడుకో రామన్నారామా.
రామన్న రామ.
మతమెల్లా మానరాదు కొడుక రావన్నారా.
అయ్యయ్యో నా కొడుకా, మతము మాను నా కొడుక వంటంటే భక్త పాలాదులు కళ్ళ చూసి ఏమంట ఉన్నాడమ్మా.
ఆ
అయ్యో రామమ్మ కన్న తల్లి దేవి ఓ రామన్న రామ.
రావమ్మ కన్న తల్లి నీవో రామన్నారా,
ఓ అమ్మ కన్న తల్లి ఓ లీలవాతి, మరి ఏంటంటే హరిమతం అనేసి శివమతం పట్టు అంటున్నావా?
రావన్నారా. ఆ
అయ్యో హరిమాత వదిలిపెట్టనేను రామన్న రామ.
హరి మత వదిలిపెట్ట నేను
హరే మాత వదిలిపెట్ట నేను రామన్నారా,
అగో శివమాతం నేను పట్టనమ్మో రామన్న రామ.
రావన్నారా. ఆ శివమతం నేను పట్టనమ్మా రావన్నారా.
హరిమతం వదిలిపెట్టనమ్మనే శివమతం పట్ట. మరి బతుకంటే బాగుంటే ఉన్నా, సావంటే సంతోషం ఉన్నదమ్మా.
ఆ
అవో సావుకైనా సిద్ధమేను నేను రామన్న రామ.
సావుకైనా సిద్ధమేను నేను రామన్నారా,
సాగుకైనా సిద్ధమేను నేను రావన్నారా.
నేను హరిమాత వదిలిపెట్టవోను రామన్న రామ
హరిమాత వదిలిపెట్ట నేను రామన్నారా.
అరే మాత వదిలిపెట్టబోను రావన్నారా.
అని చెప్పి భక్త పాలాదులుగా విధంగా మరి తల్లి లీలావతిని అంటే బట్టులే పట్టుకొని పర్వతంగిరి కొండలెక్కుతున్నారే.
ఆ
పర్వతమగిరి కొండలు ఎక్కుతంటే భక్త పాలాదులు కళ్ళ చూసి ఎక్కడ వేనవయ్యా వాది విష్ణుమూర్తి, అరే అన్నమాట వాజ్ఞ లేకుండా నిన్నే నమ్ముకున్న నా తండ్రి అని చెప్పి అరిని మాత్రమైన మదిలోన తలుసుకుంటున్నాడా. వైకుంఠపట్నం లోపలున్నా వాది విష్ణుమూర్తి కళ్ళ చూసి భయపడకు నా కొడుక, బాధలు నేను ఉన్నరా, దిగులు పడకు నా కొడుక, నీ వద్ద నేనున్నా అని చెప్పి మాత్రం అష్ట కంకునాల చెయ్యి నిష్టకు చూపెడతంటే బాలుని దొరకబట్టి మాత్రం అదే కొండల మీదకి వెళ్ళి కిందికి వదిలిపెడతానులాట. అయ్యో బాలుడు వడ్డ కాడనమ్మా రామన్నారామా,
రామన్న రామ.
బారోడు వడ్డగాడనమ్మా రావన్నారావా.
దేవి దేవి నాయమ్మా. ఆ భక్త పాలాదులు వడ్డకాడ ఏమున్నదంటే మల్లెపూల పాన్పు వరుస మాత్రమైన పాన్పులో పాన్పు లోపల పొల్లగాన్ని వండబెట్టినట్టుగా బంగారు పొత్తుల్లో పడ్డట్టే మల్లె పూలల్లో మాత్రమైన పాలే బా భక్త పాలాదులు పడ్డాడు.
అవునవును.
భక్త పాలాదుడు మాత్రం ఆ చోట మాత్రం మల్లె పువ్వు సందం, ఉల్లాకు సందం, మల్లె పువ్వు సందం, మల్లె మగ రీతిగా పడిపోయినప్పుడు
ఆ
మరి ఎంతలోనా ఈరన్న కసుపుడు చేర వచ్చినాడు. మరి ఎంతలోన మరి మాత్రం మారు మంట మాత్రం మర్తలేకపోతే అయ్యా. ఏడి రసిది హరి ఆడు ఎక్కడున్నాడు రా,
ఏడిన శ్రీహరి వాడు ఎక్కడున్నాడు రా,
ఏడి రసిది హరి ఆడు ఎక్కడున్నాడు రా,
ఏడిన శ్రీహరి వాడు ఎక్కడున్నాడు రా,
ఎందులున్నాడు రా వాడు ఏడ ఉన్నాడు రా.
ఎందులున్నాడు రా వాడు ఏడ ఉన్నాడు రా.
పాలాదా ఏడి రసిది హరి ఏడి
ఏడు శ్రీహరి అనగానే భక్త పాలాదులు కళ్ళ చూసి అయ్యో అదిగో శ్రీహరి ఇక వస్త ఉన్నాడేమో,
అదిగో శ్రీహరి వస్త ఉన్నాడేమో,
అదిగో శ్రీహరి ఇటు వస్త ఉన్నాడేమో,
అదిగో శ్రీహరి ఇటు వస్త ఉన్నాడేమో.
నాయన వీరన్న కసుపుడా శ్రీహరి మహిమలు తెలివబోవురా.
ఎక్కడున్నాడు?
మరి పంచభూతాలల్లా శ్రీహరి మాత్రం కొలువు తీరి ఉన్నాడు నాయన.
గంగలున్నాడా?
గంగ లోపల నీళ్లు వారుతున్నాయి, నీళ్ళల్లా శ్రీహరి ఉన్నాడు, ఈ మన సెర్లల్లో ఉన్నాడు, మరి అట్లా కాకపోతే కుంటల్లో ఉన్నాడు నాయన, ఈ గోడలల్లో ఉన్నాడు, ఈ ఉక్కు టంబాలల్లో ఉన్నాడు నాయన, ఈ స్తంభం లోపల శ్రీహరి ఉన్నాడు నాయన అనగానే మరి వీరన్న కాసుపుడు వాగ్రమైన కోపానికి వస్తా ఉన్నాడాట.
శరళల్లో ఉన్నాడా? ఏది ఏలే కచేరి మీద మాత్రం బంగారు కుటుంబం లోపల ఉన్నాడా? అలలలలలలలలలలా. అంతలోన ఈరన్న కసుడు అగ్రమైన కోపానికి వచ్చి హరర మాదేవా, ఆహార మాదేవా, ఆ ఈరన్న కసుపుడే, ఆ ఈరన్న కసుపుడు
హరణ మాదేవో హరణ మాదేవా వీరన్న కసుపుడే
కిరణ కష్పోడు పన్నెండు బొట్లాది ఒక్కొక్క
ఆ పన్నెండు పుట్లాది ఆ ఉక్కు గదారా ఆ చేతిలో పట్టానే, ఆ చేతిలో పట్టానా.
చేతుల పట్టేరే, ఆ చేతుల పట్టేరా.
మరి అంతలోనే కచేరి మీద గోడలు కూర కొడుతుంటే గోడలు లేకపోయి మరి ఎంతంటే ఉక్కుటమ్మ బయటికి బంగారు ఉక్కుటమ్మ బయటికి వెళ్ళిపోతుంటే
ఆ
చూసినావా? మరి ఎంతంటే ఈరన్న కసుపుడు వెళ్ళిపోగానే ఎవరికల్లా చూసినారు?
మరి నాయన ముక్కు టమ్మం కాడికి వెళ్ళిపోతంటే ఎవరి కళ్ళ చూసిందంటే భక్త ప్రహ్లాదు కళ్ళ చూసి అయ్యయ్యో నా తండ్రి శ్రీహరి ఎక్కడున్నావయ్యా అని చెప్పి మాత్రం శ్రీహరిని ఏడుకుంటున్నాడ.
ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా ఐకుంఠపట్నం లోపల దేవతల పట్నం లోపల దేవతలంతా కలిసి సూర్యుడు చంద్రుడు సూర్యుడు ముప్పై కోట్ల దేవాన దేవతలంతా ఏమంటే ఉన్నారంటే, అయ్యయ్యో విష్ణుదేవా, మరి చూసినవా, మరి వీరన్న కసుపుని అంతం చెయ్యాలంటే గిదే ఏళ్ళ ఉన్నది, గిదే సైబ ఉన్నది నా కొడుకు. అయ్యో గిదే ఏళ్ళ ఏళ్ళలు ఉన్నాయా,
ఇదే ఎల్లలు ఉన్నాయా?
ఆ గిదే శైవము శైవం ఉన్నదా,
ఇదే దైవము దైవమున్నా.
గిదే ఏళ్ళలు ఉన్నాయి కొడుక, గిదే శైవం ఉన్నది అనంగనే విష్ణుమూర్తి కళ్ళ చూసిండు నాయన ఏమి చేస్తూ ఉన్నాడమ్మా. అలలలలలలా. అది విష్ణుమూర్తి కళ్ళ చూసిన ఆయన గిదే ఎల్ల ఉన్నది, గిదే శైవ ఉన్నది అని చెప్పినప్పుడే మాత్రం దేవాన దేవతలంతా వలుకుతంటే, ఆ దేవాన దేవతలు వెలుకుతంటే నాయన నేను ఏం అవతారం ఎత్తాలే, ఇన్ని అంతం చెయ్యాలి. మరి నాయన అరగంట సేపు ఆలోచన చేసినాడు. నేను భక్త పాలాదని గురించి నాయన దశ అవతారం ఎత్త పంతం ఉన్నదనుకోని మెడకాయ కాడికెళ్ళి కిందికేమో నాయన నరల అవతారం ఉన్నదమ్మా. మెడకాయ నుంచి మాత్రం తలకాయ మరి ఎట్లా అవతారం ఉన్నదంటే అలా సింహ అవతారం అమ్మా రామ రామ,
రామ రామ
అవతారమన్నా
సింహ అవతారం అమ్మా రామ రామ,
రామ రామ
అరడే సింహ అవతారమన్నా రావరా.
ఆ నరసింహ అవతారము ఎత్తినాడా,
సింహ అవతారమైనా ఎత్తినాడా?
నరసింహ అవతారం అన్నా ఎత్తినాడా.
ఎత్తినాడు.
సింహ అవతారమైనా ఎత్తినాడా?
నరసింహ అవతారం మీద నాయన నాలుగు చేతులుగా చేసుకొని మరి గోళ్ళ మరి ఉక్కు గోళ్ళు తయారు చేసుకొని మాత్రమే ఎక్కడ ఉన్నాడంటే ఉక్కుటమ్మ లోపల కొరువు తీరి మాత్రం నరసింహస్వామి ఉండని కానీ అంతదాన్ని వీరన్న కసుపుడు కళ్ళ చూస్తూ ఉన్నాడాట.
వీరన్న కసుపుడు కళ్ళ చూసి మాత్రం అగ్రమైన కోపానికి వచ్చి కుడి మీద వాడబెట్టి గుడ్లు ఎర్రన చేసి ఎడమ మీద వాడబెట్టి మెండు ఎర్ర చూసి పన్నెండు పుట్లది
పన్నెండు పుట్లాది
పన్నెండు బొట్లాది
ఆ ఉక్కు గాదారా
ఉక్కు కదారా
ఒక్కో గదారా ఒక్కో
ఆ ఉక్కు గాదారా
ఉక్కు కదారా
గదారా ఆ చేతుల
ఆ చేతుల పట్టానా ఆ
చేతుల పట్టేనా
పట్టేనా
గడగడ గడగడనైతేను ఆ గర్జన చేశానా, ఆ అగ్రమైతే
గర్జన చేసేనా అగ్రమైనారా ఆ కోపానికి చేరా అగ్రమైనారా ఆ కోపానికి చేరా బంగారు రాంబాబు ఆ ఒక్కోటం బాబు బయటికి వచ్చేనా
కోపానికి వచ్చానా, ఆ అగ్రమైనారు అయ్యో కోపానికి వచ్చానా. బంగారు డబ్బాము ఆ ఉక్కు డబ్బాము అయ్యో బయటికి వచ్చాను. బంగారు ఉక్కు కదా బయటగా బంగారు ఉక్కు కదా పట్టుకొని మాత్రం బంగారు స్తంభం కాడికి చేరవచ్చు జాడిసి దెబ్బాలే.
తడిసి దెబ్బాలు ఆ దెబ్బలు కొడుతున్నాడా దెబ్బలు కొడుతున్నాడా ఒక్కోటం బాబు పరపర వరిగేనా ఆ పరపర వరిగేనా ఒక్కోటం బాబు టమ్మం లోపల టమ్మం లోపల
ఆ దెబ్బలు కొడుతున్నాడా, ఆ దెబ్బలు కొడుతున్నాడా. ఉక్కు డబ్బాము ఆ పరపర వలిగానా, ఆ పరపర వలిగానా. ఉక్కు డబ్బాము ఆ టంబము లోపాల, ఆ టంబము లోపాల ఉక్కు టంబం లోపల మరి అంతలో నరసింహస్వామి ఆ చోట మాత్రం జన్మించుతంటే
ఆ
నరసింహస్వామి జన్మించగానే ఏమో అయ్యో మరి ఏమి జరగబట్టనా.
నరసింహస్వామి నాయన అది ఉక్కు కుటుంబంలోకి వెళ్ళి ఎప్పుడైతే బయటపడ్డాడో నరసింహస్వామి పుట్టంగా మాత్రమే పుయ్యరాని చెట్లన్నీ పూతలు పడుతున్నాయి, కాయరాని చెట్లన్నీ గట్టబడుతూ ఉన్నాయట. ఆగ్రహమైన కోపానికి వచ్చి మాత్రము అది నరసింహస్వామి అవతారం మీద విష్ణుమూర్తి ఏమి చేస్తున్నాడంటే, ఎక్కడ వేనమ్రా ఈరన్న కశిపుడా, ఈరన్న కశిపుడు మాత్రమే నరసింహ అవతారం చూసిండాట. అలా రామాని రామ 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 రామో
రామ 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 రామ
అవ సత్యనారాయణుడు రామ రామ.
ఆవ సత్యనన్నాడు రామ రామ
అయ్యో కత్తిరి మీదికెళ్ళే మీదికెళ్ళో
కచేరి మీదిగల్లే మీదిగల్లే
ఆ రామాని రామ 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 రామ.
రామ రామ రామ
ఆ రామ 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 రామ
అవ సత్యనారాయణ చెప్పిన ఆయన కత్తిరి మీదికెళ్ళి వెళ్ళిపోయే టైం లోపల
ఆ
అలా
రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో లోగిళ్ళ సంతకైనా సంతకైనా
ఆ లోగెల్ల సంతకన్నా సంతకన్నా
లోగిళ్ళ సంత మాత్రం ఎగబడి మాత్రం ఈ రన్న కసుపుడు ఎగబడుతుంటే మాత్రం ఏంటంటే లోగిళ్ళల్లో మాత్రం ఎవరు నరసింహస్వామి అవతారం మీద విష్ణుమూర్తి
ఆ
లోగిళ్ళల్లో పోయి మాత్రం ఇల్లంతా ఎనుకులు ఆడుతుంటే చూసినవా ఈ రన్న కసుపుడు మాత్రం పొద్దు కొడితే సాగు లేదు, పొద్దు కూకితే సాగు లేదు, ఇంట్లో సాగు లేదు, బయటకు వెళ్తే సాగు లేదు. అయ్యయ్యో నరసింహ మాత్రం ఏంటంటే కాకపోతే లోగిళ్ళ సంతకొచ్చిందని బయటకు వెళ్ళంగానే కడప మీద కాలు పెట్టంగా మాత్రం అసం అంటే నా ఈరన్న కసుపని మాత్రం అసం నరసింహ మాత్రం దొరకబట్టినాడు కనుక
ఆ
మరి కింద సావు లేకపాయే ఆకాశం మీద సావు లేదు.
ఏ
తొడల మీదనే ఆ తొడల మీదను అయ్య పండ పెట్టానా, అయ్య ఉక్కు గొల్లాతోని ఆ పలగా జీరేనా, అవ పలగా జీరేనా, ఆ దూపకాయిరో ఆ నరసింహ అవతారము, ఆ నరసింహ అవతారము, ఆ గడగడ రక్తము, ఆ రక్తం తాగేనా, ఆ గుల్లడి పేగులు ఆ మెలడేసుకున్నాడా, ఆ మెలడేసుకున్నాడా, ఉగ్రం జాలాక ఆగారము జాలాక నరసింహస్వామిరా ఆ గడగడ గర్శానా, ఆ గర్జన చేశానా, ఆ గర్జన చేశానా, ఆడి కళ్ళిరా ఆ వాడి కళ్ళిరా గడగడ గడగడ గర్జన చేసుకుంటే మాత్రం ఉగ్ర రూపంతో మాత్రం నరసింహస్వామి ఎక్కడ బయలుదేరుతున్నాడు?
తొడల మీదానే ఆ తొడల మీదాను పండ పెట్టేను ఒక్కొక్కలాతోని పలకా చేరేనా ఆ పలకా చేరేనా రూపాగా నరసింహ అవతారము నరసింహ అవతారము గడగడ రక్తము రక్తము తాగేనా గొల్లెడ బేగోలు మెడలేసుకున్నాడు ఆ మెడలేసుకున్నాడు ఉగ్రము దారాక ఆరము దారాక నరసింహ స్వామిరావు గడగడ గర్జన గర్జన చేశారా ఆ గర్జన చేశారా ఆడేకెళ్ళేరా ఆడేకెళ్ళేరా ఆ
మన నాయన వాగారం దాలక ఉగ్ర రూపంతో మాత్రం అద్దమైన పడివి శక్తిని మధ్య లోపల తిరుక్కుంటూ పోతున్నాడ. నరసింహస్వామి అవతారం మీద వాది విష్ణుమూర్తి వెళ్ళిపోతంటే మరి దేవాన దేవతలంతా కళ్ళ చూస్తూ ఉన్నారటనే. అలలలలలలలా. పల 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 నాపులు పలక తీరింది నాయన. దూప కాగలేక ఉగ్రాన్ని కాగలేక మాత్రం నరసింహ వెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటే నాయన ఇప్పుడేదే మరి ఎవరు పోతే ఆగుతాడని చెప్పి ఎవరు పోతే ఆగుతాడని చెప్పి నాయన పాల పాలాదుని దగ్గర చేరవచ్చిన మాత్రం సుర్తి ముప్పై కోట్ల దేవాన దేవతలంతా దేవాన దేవతలంతా చేరవచ్చి మాత్రమే కొడుక ప్రహ్లాద నువ్వేనట్టు అయితే నీ ఆది విష్ణుమూర్తి మాత్రం నీ దగ్గర ఆగుతాడు అనుకోని నువ్వు వెళ్ళిపోయి గిట్ల పరిపరి విధమున వేడుకోవు నా కొడుక, నీ మాట వింటే మాత్రం సల్లీల కుండోలు చల్లవాడిపోతాడు అనగానే కన్న తల్లి లీలవాతిని వెంబడి పెట్టుకొని నాయన భక్త పాలాదులైన గాని అద్దోన పడివి శత్రు మధ్యం లోపల మాత్రం చేరవస్తూ ఉన్నాడట. అద్దోన పడివి శత్రు మధ్యం లోపల నాయన పాలాదుడు చేరవచ్చి మాత్రం ఏమి చేస్తూ ఉన్నాడమ్మా. అలలా రామ ఓ రామ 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 రామ
రామ ఓ రామ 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 రామ.
రాండి రాండి వయ్యలారా వయ్యలారా,
రాండి రాండి వయ్యలారా వయ్యలారా,
రాండి రాండి వయ్యలారా వయ్యలారా,
రాండి రాండి వయ్యలారా వయ్యలారా,
కోపము చాలదాను సాలించవా,
ఆ కోపాము దానదాను సాలించవా.
కోపము సాలించవన్నప్పుడే మరి నాయన ఉగ్ర రూపం మీద ఉన్న నరసింహస్వామి మాత్రం సల్లీల కుండోలే చల్లబడిపోయినాడ.
ఆ
ఓ నాయనా సల్లీల కుండోలే చల్లబడిపోయి మాత్రమే తిరుక్కుంటూ తిరుక్కుంటా ఎక్కడ వచ్చిందంటే సింహాచలము కొండలే అమ్మా.
ఆ ఆ
సింహాచలము కొండ మీదకి చేర వచ్చింది నాయన. అదే కొండ మీద మాత్రం భక్తుల ఫలాదు పాలాదంతో ఏమంటూ ఉన్నాడు, అయ్యయ్యో నా కొడుక, ఈడ మాత్రమైనా నా పేరు మీద మాత్రం జాతరలు దాకా పంతమున్నది నా కొడుక, కోరుకోవు నా కొడుక, నీ కోరిక ఎంత గొప్పదన్నప్పుడే భక్త పాలాదుడు కళ్ళ చూసినాడు. అయ్యయ్యో నాదేమో రాక్షస పుట్టువాడి ఉన్నది నాయనా, నీదేమో దేవతల పుట్టువాడి ఉన్నది కాబట్టి నువ్వు ఈ గాడికెళ్ళి నా రాక్షసుల కులాన్ని చంపకు అని చెప్పి వరము కోరుకున్నాడు భక్త పాలాదుడైనా. మరి కన్న తల్లి మాత్రం నీలవాతి దేవి మాత్రమే మరి అదే నరసింహస్వామి పాదాలు పట్టుకున్నప్పుడు అమ్మా లీలవాతి దేవి కాన నీకు తలిసిన చోట మొలకాయ మొలుతానన్నాడు.
అవును.
మరి ఆడికెళ్ళి మాత్రమే అదే శివ ఎక్కడ ఏమున్నదంటే
ఆ
నరసింహ అవతారం ఎత్తిన దానికి మాత్రమే ఇది సింహాచలం కొండ పుట్టాలే, ఈ కొండ మీద కొలువు తీరుతానన్నాడే. ఆ కొండ మీద మాత్రమే భగవంతుడు కొలువయ్యిండు. మళ్ళా కొంత దూరం వెళ్ళిపోయిన ఆయన మంగళగిరి కొండల్లా పానకాల స్వామి అవతారం ఎత్తి మాత్రం అక్కడ సో కొలువు తీరిండు.
అవును.
మళ్ళా కొంత దూరం వెళ్ళిపోయిన ఆయన యాదగిరి గుట్ట మీద యాదగిరి నరసింహస్వామి అయి పుట్టిండు.
ఆ
మళ్ళా కొంత దూరం వెళ్ళిపోయి ధరంపూరి లోపల ధరంపూరి నరసింహస్వామి అయి పుట్టిండాట. అచ్చపోయే భక్తులకే అమ్మా ఆ బతికి ఆదుకుంటూ ఉన్నాడు.
లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గుకథ నాలుగు భాగాలు పూర్తయినాయి. ప్రధాన కథకులు జడసింగరి, సహాయకులు అడశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడె మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్. గ్రామం శిర్ష, మండలం కౌటల్, జిల్లా asifabad, కొమురం భీం
ఓం మంగళం ఓంకారి మంగళం మా యాదగిరి నరసింహకు ఇదిగో మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం యాదగిరి నరసింహకు ఇదిగో మంగళం.
ఆ ఓం మంగళం ఓంకారి మంగళం మా యాదగిరి నరసింహకు ఇదిగో మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం యాదగిరి నరసింహకు ఇదిగో మంగళం.
ఆ ఓం మంగళం ఓంకారి మంగళం మా సింహశైలం నరసింహకు ఇదిగో మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం సింహాచలం నరసింహకు ఇదిగో మంగళం.
ఆ ఓం మంగళం ఓంకారి మంగళం మా కొమరవెల్లి మల్లన్నకు ఇదిగో మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం కోరవెల్లి మల్లన్నకు ఇదిగో మంగళం.
ఆ ఓం మంగళం ఓంకారి మంగళం మా యమలవాడ రాజన్నకు ఇదిగో మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం యమలవాడ రాజన్నకు ఇదిగో మంగళం.
ఆ ఓం మంగళం ఓంకారి మంగళం మా కొండగట్టు వంజన్నకు ఇదిగో మంగళం.
ఓం మంగళం ఓంకారి మంగళం కొండగట్టు అంజన్నకు ఇదిగో మంగళం.
మంగళం మంగళం.
మా శుభోదయం కలిగి నమ పతి పార్వతులాల కోటే తొవ్వల నరసింహస్వామి మాకు తోడాయి ఉండాలి, ధరల నరసింహస్వామి నాయన దాపాయి ఉండాలి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.